బర్మా కాందిశీకుల పునరావాస సంక్షేమ సంఘం అధ్యక్షుడు మర్ర నారాయణరావు బర్మా కాందిశీకులకు జరుగుతున్న అన్యాయాన్ని తీవ్రంగా ఖండించారు. visakhapatnamలోని ద్వారకా నగర్ పౌర గ్రంథాలయం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బర్మా కాందిశీకులకు కేటాయించిన భూములు అన్యాక్రాంతమవుతున్నాయి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూమిపై షెడ్యూల్ క్యాస్ట్లకు చెందిన కాందిశీకుల కోసం 788 ఇళ్ల నిర్మాణానికి జిల్లా కలెక్టర్ అప్పట్లో పరిపాలనా ఉత్తర్వులు జారీ చేసిన విషయం గుర్తు చేశారు. ఈ నిర్మాణ బాధ్యతను ఎస్సీ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగానికి అప్పగించినప్పటికీ పని పూర్తి కాకపోవడం, భూములపై ఆక్రమణలు జరగడం న్యాయం విరుద్ధమని ఆయన పేర్కొన్నారు.
అన్యాయం చేస్తున్న ప్రభుత్వం దళితులు ఇవ్వాలి. బర్మా కాందిశీకుల డబ్బుతో కొన్న భూములు బర్మా కాందిశీకులకు ఇవ్వాలి. బర్మా కాందిశీకుల భూములు బర్మా కాందిశీకులకు ఇవ్వాలి, ఇవ్వాలి. బర్మా కాందిశీకులు జై జై భీమ్, జై జై భీమ్. బర్మా కాందిశీకుల భూములు బర్మా కాందిశీకులు, దళిత భూములు దళితులుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. నా పేరు మర్రా నారాయణరావు అండి. నా పేరు మర్రా నారాయణరావు అండి. బర్మా కాందిశీకుల పునర్నివాస సంక్షేమ సంఘం ప్రెసిడెంట్గా 20 సంవత్సరాల పాటు మేము ఈ యొక్క ఉద్యమం జరుపుతున్నాము. బర్మా కాందిశీకులకు కేంద్ర ప్రభుత్వం బర్మా కాందిశీకుల డబ్బు లోన్ నిధులతో భూములు రాష్ట్ర వ్యాప్తంగా కొనడం జరిగింది. ఆ భూముల్ని సరైన బర్మా కాందిశీకులకి ఇవ్వాల్సిందిగా బర్మా కాందిశీకుల రూల్ ప్రకారంగా జీవోస్ అన్నీ ఉన్నాయి. ఆ జీవోల్ని కాలరాస్తూ రెవెన్యూ అధికారులు కబ్జాదారులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి కూడా మేము ఆర్టీఐ రూపంలో మేము ఎన్నో రకాలుగా మేము మెమరాలు ఇస్తూ ఆర్టీఐ ప్రకారం తీసుకున్నా సరే మా జీవోలు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా ఇవ్వకుండా రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారంటే మీకు ఎటువంటి హక్కు లేదనేటట్టుగా మా డబ్బుతో కొన్న భూములు మా బర్మా కాందిశీకులకి ఇవ్వాలని చెప్పి మా యొక్క ప్రత్యేకమైన డిమాండ్. బర్మా కాందిశీకుల డబ్బులు వృధా ప్రయాసగా కబ్జాదారులు వసూలు చేస్తున్నారని చెప్పి మా డిమాండ్ అండి. మేము వెంటనే బర్మా కాందిశీకుల డబ్బుని, బర్మా కాందిశీకుల డబ్బుతో కొన్న భూముల్ని వెంటనే బర్మా కాందిశీకులకి ఇవ్వాల్సిందిగా మా యొక్క ప్రధాన డిమాండ్. అలాగే దీని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంబంధం ఉంది కాబట్టి ఎంక్వైరీ కమిషన్ వేసి లబ్ధిదారులైన బర్మా కాందిశీకులకి వాళ్ళ కుటుంబాలకి ఈ యొక్క భూముల్ని చెందవలసిందిగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నామండి. మా ప్రధాన డిమాండ్ ఒకటేనండి, మా డబ్బుతో కొన్న భూములు బర్మా కాందిశీకులకు సంపూర్ణంగా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రెవెన్యూ అధికారులకు ఉంది. కానీ ఇదే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారంటే మేము ఆర్టీఐ రూపంలో పెట్టినా సరే సరైన రికార్డ్స్ ఇవ్వట్లేదు. దాన్ని ఏమిచ్చి తప్పుదోవ పట్టిస్తున్నారు. కబ్జాదారులు మటుకి పట్టాలు ఇస్తున్నారు, జీవీఎంసీ పనులు వేస్తున్నారు. అలాగే 49వ వార్డులోని మా యొక్క సంఘం పెట్టి మేము ఇన్నాళ్ళ పాటు కష్టపడుతున్నాము. కష్టపడి 20 ఏళ్ళు అయినా సరే నేటికి కూడానే మాకు రెవెన్యూ రికార్డులో కూడా ఆ యొక్క 9 ఎకరాల 50 సెంట్ల భూమిని ఎక్కించలేదు. మాకంటూ 788 ఇల్లులు కట్టడానికి అని చెప్పి ఎస్సీ కార్పొరేషన్ వారికి కన్స్ట్రక్షన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేటికి కూడా అది సంపూర్ణంగా చేయలేదు. సంపూర్ణంగా చేయపోగా ఆ మిగిలిన భూమిని ఈరోజు రెవెన్యూ రికార్డులో ఎక్కకుండా ఉండడం వల్ల కబ్జాదారులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆటోనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే రిజిస్ట్రేషన్ చేసుకొని మా పేరు పోలీస్ కేసులు పెడితే మా డబ్బుతో కొన్న భూములపై మా పేరునే మళ్ళీ పోలీస్ కేసులు పెట్టుకొని ఆ కేసుల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, పోలీస్ కమిషనర్ గారి చుట్టూ తిరగడం జరుగుతుంది. కానీ మా డబ్బుతో కొన్న భూమి మాకు ఇవ్వడానికి ఏటి ప్రాబ్లం అని చెప్పి సరే అధికారులు నిలదీస్తున్నా సరే రెవెన్యూ యంత్రాంగం మటుకి నిమ్మకి నీరెట్టినట్టే ఉంది. మా ఒక బాధ్యత మేము ఒకటే అడుగుతున్నామండి, బర్మా కేంద్ర సంఘం తరపు నుంచి బర్మా కాందిశీకులకు కొన్న డబ్బు భూములను, డబ్బుతో కొన్న భూములను బర్మా కాందిశీకులు నేటికి కూడా అసంపూర్ణంగా ఎందుకు ఇచ్చారు?